మా ఆవిడ నిద్రపోదు.
హాయ్ అండి, ఈరోజైతే ముద్ద చేసి చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో ఏమేం చేశారు ఈ సండేకి ఒకసారి కామెంట్ చేయండి. ముద్దకైతే మనము రెడీ చేసేసాము ఆల్రెడీ, బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసామన్నమాట. పిండి అయితే జల్లెడ పట్టుకోవాలి ఖచ్చితంగా. ఇంకో పక్క ఉడుకుతోంది, ఇంకో పక్క వచ్చేసి మనం మసాలా రుబ్బేదానికి రెడీ అయిపోయాము. కొత్తిమీర వచ్చేది కొంచెం లేట్ అయిందనమాట, అందుకే ఈ చెక్క లవంగం ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఈ పోపు డబ్బాలో చూడండి చిల్లర వేసి పెట్టాను అనమాట. ఆడవాళ్ళకి ఇదొక సరదా అనమాట. చిల్లర మిగిలితే ఎక్కడ పడితే అక్కడ దాచేస్తుంటాము, కష్టకాలంలో అవి కూడా మనకి యూజ్ అవుతాయి అనమాట. ఇది ఒక మంచి టిప్ అనమాట. కొత్తిమీర అయితే వచ్చేసింది మీతో మాట్లాడుతుండగానే. ఇంకా చెక్క లవంగము, నేను వేసే మసాలా వచ్చేసి అల్లము, వెల్లుల్లి, ఎర్రగడ్డ, కొత్తిమీర, ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి ఇవన్నీ వేసుకున్నాను అనమాట. చెక్క లవంగము వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. ఇదంతా గుండెలో ఒక్కసారి రుబ్బితే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ చికెన్కి వచ్చేసి కొంచెం ఉప్పేసి నీళ్ళేసి బాగా క్లీన్గా కడిగేసి పక్కన పెట్టుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఓ పక్క అయితే ముద్ద ఉడికిపోతా ఉందన్నమాట. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా కుండలో ఆయిల్ వేసేసి వేడైన తర్వాత ఈ చికెన్ అంతా కడిగి, చెప్పాను కదా ఉప్పేసి నీళ్ళు వేసి పెట్టుకున్నానని, కడిగింది ఇది వేసేసుకుంటే చికెన్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది. అంటే ఎక్కువగా గట్టిగా లేకోకుండా స్మూత్ ఉంటుందన్నమాట. ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి తీస్తే, ఈ టిప్ ఎప్పుడైనా యూస్ చేసుకోండి. చికెన్ వేసేసి అంతా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మగ్గిపోతుంది అనమాట. ఇంకా ఒక కొద్దిసేపు వదిలేసి ఉప్పు పసుపు వేసుకుంటే ఆ ఉప్పు పసుపు అంతా పీల్చుకుంటుంది అనమాట ముక్క అనేది. ఎప్పుడే కానీ మనము డైరెక్ట్గా మసాలా వేయకూడదు. ఉప్పు పసుపు కొంతసేపు వేసి మగ్గనిస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. ఉప్పు పీల్చుకుంటుంది కాబట్టి ముక్క అనేది చప్పగా లేకుండా బాగుంటుంది. పసుపు ఉప్పు వేస్తున్నాను. పసుపు వచ్చేసి మనము దంచిండేది కానీ రుబ్బి లేదా మనమే పట్టించుకోండేది అయితేనే వాడుకోండి. ఈ మధ్యకాలంలో అది కూడా కల్తీ వస్తూ ఉందంట. నేనైతే ఉప్పు పసుపు వేసేసి కలిసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ప్రియులకి కొంచెం బ్రేక్ పడుతుందని అనుకుంటున్నాను. మనకి మధ్య మధ్యలో జీవహింస ఎక్కువ చేసేస్తామని ఇలా పండుగలు వచ్చేసి దేవుడు నివారిస్తూ ఉంటాడు అనమాట. మనకి అడ్డుకట్టేస్తూ అంటాడు, లేకపోతే ఈ జీవరాశులను అంతా కట్ చేస్తాం కదా మనము. సో నేనైతే మటన్ ఏం తిన్నాండి, చికెన్ ఒకటే నాకు అలవాటు ఉంది.
మసాలా అయితే రుబ్బడానికి రెడీ అయిపోయాను అనమాట. నాకు ఈ రోల్ రా వచ్చినప్పటి నుంచి చాలా సరదాగా అనిపిస్తుంది. నాకు అదొక పనిలాగా అనిపిస్తుంది. అంటే హ్యాపీగా తీరిగ్గా కూర్చొని మసాలా రుబ్బితే ఆ టేస్టే వేరు. మొన్న దోసపిండి రుబ్బాను కదా, సగం కొవ్వు కరిగిపోయింది అనిపించేసింది నాకైతే. చాలా తేలిగ్గా ఉంటుంది. స్టార్టింగ్లో అయితే చేతులన్నీ బాగా నొప్పి పెట్టేటివి అనమాట. ఇప్పుడు అలవాటు అయిపోయింది నాకు. ఫస్ట్లో ఇవన్నీ వేసేసి ఒకసారి రుబ్బుకుంటే దాని తర్వాత మెయిన్గా పైకి వస్తుంది అనమాట. మనం రుబ్బే కొద్దీ పైకి వచ్చేస్తుంది. చాలా నున్నగా ఐదు ఐదే ఐదు నిమిషాలకి మసాలా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఏ అలుపు సొలుపు లేకుండా ఎంచక పని చేసుకోవచ్చు. దాంతోపాటు వెయిట్ లెస్ చేసే వాళ్ళకి మెయిన్గా వెయిట్ లాస్ అనే ప్రోగ్రామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవాళ్ళు కానీ ఆల్రెడీ చేసిండే వాళ్ళు కానీ, మనకి చేతుల దగ్గర లా ఉంటుంది కదా, అది తగ్గాలనుకున్న వాళ్ళు, తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు మెయిన్ ఇలాంటి రోల్ అయితే కంపల్సరీ తెచ్చుకోండి. నిజంగా చెప్తున్నా, బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా తగ్గదు. కానీ ఇలా రో వారానికి నాలుగు సార్లు ఇట్లాంటివి ఏదన్నా దోశ పిండి కానీ మనం ఏదైనా ఐటమ్స్ చేస్తుంటాం కదా, బొబ్బట్టు కానీ ఇట్లాంటివి చేసినప్పుడల్లా దీంట్లో రుబ్బుకోవడము మీకు మంచిది. ఇలా రుబ్బడం వల్ల చూడండి చేతులు కదులుతాయి అన్నమాట, బాగా చేతులు సన్నబడతాయి. మెయిన్గా మనకి అవి ఫస్ట్ నుండి అట్లా ఉండడం వల్ల కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ ఒక నెల రెండు నెలల తర్వాత ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది, మీకు ఆ తేడా అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఫైనల్గా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. రుబ్బేసా, ఒక పది పదహైదు నిమిషాలకే అంతా బాగా మెదిగిపోయింది అనమాట. మా ఆయన చెప్తున్నాడు, నేనే నేనైతే ఈ పాటికి చకచక చేసేసి ఉండే అని చెప్పేసి అంటున్నాడు అనమాట పక్కన. అందుకే సార్లే అన్నట్టుగా చూశాను. మెయిన్గా ఇంకొకటి ఏమంటే ఈ రోల్ నాకు భలే నచ్చింది. ఒక్క చుక్క కూడా బయటికి పోదనమాట, అంతా లోపల పక్కే ఉంటుంది మసాలా అంతా బాగుంటుంది అనమాట, అంత నీట్గా ఎంచుకునేదానికి. ఇంకా మసాలా అంతా ఎత్తుకొని తర్వాత కలిపేసాను అనమాట చికెన్లోకి. ఒక్క రెండు మంటలు ఉడికింది అనుకోండి, కొబ్బరి ముక్క కంటే చాలా టేస్ట్గా ఉడికిపోతుంది మెయిన్గా కుండలో వచ్చేసి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఒక పది నిమిషాలు అంతే, ఆ మసాలా ఉడికేది ఎంత లేటో అంతే చక్క చక్క అయిపోతుంది. నాకైతే ఇవి వచ్చినప్పటి నుంచి, రోలు వచ్చినప్పటి నుంచి, కుండలు వచ్చినప్పటి నుండి నా పని ఎంత ఈజీ అయిపోయిందంటే పనులు చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఉడికిపోయింది ఆల్రెడీ చికెన్. రండి మరి తినేద్దాం. ఓ పక్క ముద్ద రెడీ అయిపోయింది. చికెన్ అయితే సాఫ్ట్గా ఉడికేసింది అనమాట. చూడండి, దించి ఐదైదు నిమిషాలు పైన అవుతుంది, అప్పటికీనే ఇంకా ఉడుకుతూనే ఉంది. అంటే కుండ హీట్ ఉంటుంది కదా, ఇంకా ఉడుకుతూనే ఉందన్నమాట. మెయిన్గా కుండ హీట్గా ఉన్నప్పుడు కింద పెట్టొద్దండి, రాయి మీద కానీ మట్టి దాని మీద కానీ పెట్టొద్దండి, పగిలిపోతుంది.
ఏదైనా క్లాత్ చుట్టి ఇట్లా కుదురులాగా చేసి పెట్టండి, లేదంటే మట్టి కుండ కదా పుట్టుకుని పగిలిపోతుంది. ఓకే, భోంచేయండి అందరూ.